హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఇవి ముళ్ళు వంకాయలు అనమాట. పావు కిలో ముళ్ళు వంకాయలు, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. నేను ఒక అర్ధ పావు అంతా ఏంది ఎర్రపప్పు నానబెట్టుకున్నా. మనం మట్టి కుండలో ఇప్పుడు కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. ఇప్పుడైతే నేను అర్ధ పావు అంతా ఎర్రపప్పు అయితే నానబెట్టుకున్నా, శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నా. ఇప్పుడైతే కట్టెల మీద అయితే చేద్దాం. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడైతే నీళ్ళలో అయితే కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసుకొని మనం ఈ వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు అయితే అన్నీ మంచిగా కట్ చేసుకోవాలి. వంకాయలు ఈ ముక్కలు అయితే మంచిగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను కట్టెల మీద చేస్తా చేస్తా అనుకొని కట్టెల మీద అయితే చేస్తలేను. ఈ రోజు అయితే కట్టెల మీద చేస్తున్నా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఏమంటారంటే మీరు కనిపిస్తలేరు, మీరు అసలు కనపడతలేరు, మీ వీడియోనేనా కాదా అని అడుగుతుండ్రు అందరూ. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా అందరు అడుగుతారు, అక్క నీ వీడియోలు వస్తలేవు అని. కాదు, నేను రోజు కనిపించకుండా పెడుతున్నా కదా అంటే, ఏమో అక్క నువ్వు కనిపిస్తూనే చూస్తాం మేము వీడియోలో అని చెప్తుండ్రు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు కూడా అయితే కట్ చేసేసుకుంటున్నా. టమాటాలు, వంకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ అయితే మంచిగా అయితే కట్ చేసి అయితే పెట్టుకుందాం, ఓకేనా?
ఆగు 5 నిమిషాలు.
ఇప్పుడైతే కట్టెల పొయ్యి అంటే పెట్టుకున్నా. మనము ఏంది మట్టి కుండ కూడా పెట్టినాము. అందులో అయితే నూనె వేస్తున్నా. నూనె అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఉల్లిగడ్డలు ఇప్పుడు టమాటా ఇవన్నీ వేసుకుంటాం కదా, వంకాయ పప్పు కొంచెం అయితే నూనె అయితే ఎక్కువ పడుతుంది. 3 పావుల నూనె అయితే వేసుకున్నా. ఇవన్నీ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా అని చెప్పి నీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం నూనె కాగినప్పుడు మళ్ళీ కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుంటే బాగుంటుంది. ఒక చెంచా జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలి. ఎర్రపప్పు ఉంది కాబట్టి కంపల్సరీ జీలకర్ర ఆవాలు కరివేపాకు అయితే కంపల్సరీ అవసరం అన్నమాట. తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు మంచిగా నూనెలో వేంపుకోవాలి. వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా. ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ, ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ వేసేసి మొత్తం ఇట్లా కలుపుకోవాలి. ఒక చెంచా అదేంటి మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తున్నా.
పచ్చివాసన పోయే వరకు పసుపు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ అయితే మంచిగా వేంపుకోవాలి. మనం మంచిగా నానబెట్టుకున్న ఎర్రపప్పు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఎర్రపప్పు అంతా మంచిగా వంకాయలు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని కడుపు అంతా కలిపేసుకోవాలి. 3 టమాటాలు పెద్దవి కట్ చేసిన నేను, అవైతే 3 టమాటాలు కూడా ఇందులో వేసేస్తున్నా. వేసేసి ఇవి కూడా మొత్తం కలుపుకోవాలి. తర్వాత నేను ఒక పెద్ద చెంచా సగం అయితే కారం అయితే వేస్తున్నాను. పప్పు వంకాయలు ఎక్కువనే కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఒక చెంచా రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుంటున్నా. వేసుకొని ఇవన్నీ కలుపుకొని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే మనం పప్పు ఇవి ఏంది వంకాయలు ఉన్నాయి కదా ఉడకాలి కాబట్టి మనమైతే కొన్ని నీళ్ళు వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. మూత తీసి ఇదంతా కలుపుకోవాలి. ఎందుకంటే కట్టెల పొయ్యి కాబట్టి అడుగు పెడుతుంది. ఎందుకంటే అది కింద నుంచి కలుపుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత తీసి చూద్దాం. కట్టెల పొయ్యి మీద మనం ఏది వండుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మరి మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద అయితే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఉప్పు అయితే చూద్దాం. సూపర్ సూపర్గా ఉంది, ఉప్పు కూడా సరిపోయింది. ఇంకా కొన్ని అయితే నీళ్ళైతే పోస్తున్నాను. ఎందుకంటే అది ఎర్రపప్పు కదా, కొంచెం ఉడుకుతందుకైతే కొద్దిగానే నీళ్ళైతే వేస్తున్నా. ఈ చలికాలం కట్టెల పొయ్యి మీద వండుకుంటే బాగుంటుంది. ఏంటంటే చలికాలము కట్టెల మీద వండుకొని మనము ఎండాకాలం అయితే వండాలంటే కష్టం కదా కట్టెల మీద. చలికాలం ఎప్పుడంటే అప్పుడు మంచిగా కట్టెల పొయ్యి పెట్టుకొని మంచిగా వండుకోవాలని చెప్తున్నాను అనమాట. ఏదన్నా కానీ కట్టెల మీద వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మట్టి కుండలో కూడా మనం కూడా ఆరోగ్యంగా ఉంటామని నేను చెప్తున్నాను.
చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పటి నుంచి అయితే కట్టెల మీదనే చేస్తూ ఉంటాను, చూపిస్తుంటాను అప్పుడప్పుడు. నా వీడియో మాత్రం రెగ్యులర్గా చూసి నా వీడియోకి అయితే లైక్ అయితే కంపల్సరీ కొట్టండి. మీ యొక్క లైక్ ఏంటంటే నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది అనమాట. ఎంత బాగా అయింది చూడండి. కొంచెం అయితే కొత్తిమీర అయితే చుంచుకొని వేసుకుందాం. ఏం మసాలా లేవు. ఓకే, ఆల వేసుకోవాలనిపిస్తే కొంచెం ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. కానీ ధనియాల పొడి వేయొద్దు కూడా, ఎందుకంటే ఎర్రపప్పు కదా. ఇలా ఏంటంటే కొంచెం వేసుకోవాలంటే కొద్దిగా మిరియాలు, కొంచెం ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. అది మళ్ళీ ఒకసారి మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేనైతే అన్నం కూడా వేడివేడిగా వండుకున్నాను. ఇప్పుడు అన్నంలో అయితే కూర కూడా వేసుకొని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. మా మన్మడు కూడా వచ్చి నా పక్కన వెలువడిన వాడైతే ఏందో అని చూస్తూ ఉండు. అన్నం మాత్రం, అన్నం కూర అయితే వేడి వేడిగా ఉంది, కాలుతుందనమాట. మా మన్మడు ఎలా చూస్తున్నాడు చూడండి, నన్నే చూస్తుండు మా నాన్న ఏం తింటుందని. ఆల్రెడీ వానికి తెల్లన్నం 2 బుక్కలు అప్పుడే పెట్టేసిన నేను, తినిండు. అన్నం కాలుతుంది నాన్న అంటే తెల్లన్నం పెట్టిన. వాడు ఈ కూరది చూసి ఏందో అనుకుంటుండు. టేస్ట్ అయితే చాలా సూపర్గా చాలా బాగుంది. నిజంగా ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. మా మన్మనికి పెట్టకుండా ఏం తినలేదు, ముందే ఆయనకు తినిపించిన నేను. మళ్ళీ అన్నం కాలుతుందని చెప్పి నేనే తింటున్నాను. ఎందుకంటే చిన్న బాబును పక్కన నిలబెట్టుకొని మీరే తింటురు అని అనుకోకండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. కట్టెల మీద మట్టి కుండలో మంచిగా ట్రై చేసి మీరు కూడా వంట చేసుకొని తినండి, సూపర్గా చాలా బాగుంటుంది. మా మన్మడు కూడా సూపర్గా ఉంటుంది అంటే లేదు తగ్గేదే లేదు అంటుండు వాడు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.